ఎలా నడపాలి, ప్రభుత్వం ఏం చేయాలి, ఏ బిల్లులు ఎలా చేయాలి అనేది కూడా న్యాయ వ్యవస్థ చెప్పడం ప్రభుత్వం రేపొద్దున వీళ్ళు అంగీకరించ అంగీకరించదగ్గదేనా రేపొద్దున్న మా
ఒక విశేషం ఏంటంటే ఇప్పుడు తమిళనాడు దాంట్లో తీర్పిచ్చింది, శాసనసభ చేసినటువంటి తీర్మానాన్ని ఆపే అధికారం లేదు అని.
ఉమ్, ఉమ్,
కానీ రాజ్యాంగం ఏం రాసింది? గవర్నర్ దాన్ని తిప్పి పంపించవచ్చు.
ఉమ్,
రెండోసారి కూడా శాసనసభ ఆమోదిస్తే కనుక దాన్ని ఓకే చేయాలి, కానీ దాన్ని రాష్ట్రపతికి ఎండార్స్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
రాజ్యాంగ విరుద్ధంగా ఉందంటే రాష్ట్రపతి ఆపేయచ్చు. అప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టును అప్రోచ్ అవ్వాలి.
ఉమ్, అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు ప్రభుత్వం ఏం చేసింది, హైకోర్టు అదే మన దాని పేరేమంటారు, మనకి ఛాన్సలర్గా గవర్నర్లు ఉంటారు ప్రతి రాష్ట్రం ప్రతి యూనివర్సిటీకి.
ఉమ్, అవును చ- అవును అవును.
కేరళ ప్రభుత్వం ఆ మధ్యన ఛాన్సలర్గా గవర్నర్కు ఉన్న అధికారాలు తీసేసి ముఖ్యమంత్రికి పెట్టుకుంది.
ఉహు,
పెడితే దాని మీదన కోర్టుకు వేశారు గవర్నర్.
ఉమ్,
ఇదే గవర్నర్ గవర్నర్ కొట్టేశారు. అది కొట్టేస్తే ఆ తీర్మానాన్ని ఆమోదించలేదు గవర్నర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు కేరళ గవర్నమెంట్ కోర్టుకు వెళ్ళింది.
ఉమ్, ఉమ్,
కోర్టు సీరియస్ అయింది అప్పుడు హైకోర్టు, ఏమయ్యా మీరు అధికారాలు తీసుకోవడం ఏంటి, ఇమ్మీడియట్గా ముందు వీళ్ళు లోపు మార్చేశారు, అక్కడ ఛాన్సలర్లకు ఇచ్చేశారు, అక్కడ సీఎంకే పెట్టేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఇచ్చేది ఉమ్, సీఎంలకి ఉమ్,
Chancellor even university vice chancellor నియామకం కూడా వాళ్ళే చేసేశారు.
ఉమ్,
అదంతా రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుని అసలు నీకు సంబంధం లేదు పొమ్మనమంది.
ఉమ్,
ఇక్కడ అదే తీర్మానం తమిళనాడు ఆమోదించింది, దాన్నే గవర్నర్ రిజెక్ట్ చేసింది, రాష్ట్రపతి దగ్గరికి పంపించింది.
ఉమ్,
అది ఆటోమేటిక్ ఆమోదం గెజిట్ అన్నాడు ఈయన.
ఉమ్, ఉమ్,
ఎలా ఒక రాష్ట్ర హైకోర్టులో ఒక రకంగా, ఇంకో రాష్ట్ర హైకోర్టులో ఇంకో రకంగా, ఇవన్నీ చర్చకు వచ్చేటటువంటి అంశాలే
అదే కదా. ఉమ్, ఉమ్. కానీ ఒకటి సార్, అంటే ఈ ఈ అంశంతో న్యాయ వ్యవస్థకేనే అలాగే పార్లమెంట్ వ్యవస్థకే మధ్య ఒక క్లాషెస్ ఏమన్నా ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్నాయా?
జరగాలి జరగాలి.
ఎందుకంటే
ఇప్పుడు ఏంటంటే దేనికైనా సరే స్పర్ధయా వర్ధతే విద్య అంటారు.
ఉమ్,
ఇలాంటి ఒక సంఘర్షణ వాతావరణాన్ని తెచ్చారు తెచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ సంఘర్షణ వాతావరణంలో ఎవరి పవర్
ఆ, అవును. ఉమ్.